ప్రొద్దుటూరు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎగ్జిబిషన్ సంబంధించి గెజిట్ రేట్ల ప్రకారంగా ఎవరైతే టెండర్ పాడినారో ఎగ్జిబిషన్ వాళ్ళు గెజిట్ రేట్ల ప్రకారంగా ఎగ్జిబిషన్లో గెజిట్ రేట్లు అమలు చేయకోకుండా ప్రజలను దోపిడీ చేస్తున్నారు. దాని గురించి కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చినాము. కమిషనర్ గారికి ఇంకా ఏం చెప్పినామంటే, ఇక్కడ ఏదైతే గెజిట్ రేట్లలో నిర్ణయించిన రేట్లు అక్కడ ఎగ్జిబిషన్లో చుట్టూ పరిసరాల్లో ఎక్కడే కానీ వాళ్ళు పెట్టలే. కాబట్టి అర్జెంటుగా ఈరోజు బ్యానర్లు ఏర్పాటు చేసి ఆ రేట్లు ఆడ తెలపమని చెప్పి చెప్పినాము. అన్ని చోట్ల లోపల జైంట్ వీల్ దగ్గర కానీ ఎంట్రన్స్ దగ్గర కానీ గెజిట్ రేట్లు ప్రతి ఒక్కటి మనం బ్యానర్లు వేసి ప్రజలకు తెలిసేటట్లు రేట్లు ఉండేలా పెట్టమని చెప్పినాము. అది కూడా దానికి కూడా డెడ్ లైన్ పెట్టినాము ఈరోజు. ఈరోజు మాకు తెలిసిన సమాచారం ఏంటంటే, ప్రొద్దుటూరు ప్రజల కాడ నుంచి మేము సొంతంగా పోయి తెలుసుకునే రేట్ల ప్రకారం అయితే కనుక వాళ్ళు ఎంట్రన్స్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు ఉండేది పెద్దలకు ముప్పై రూపాయలు చేసినారు. పిల్లలకు పదహైదు రూపాయలు ఉండేది ఇరవై రూపాయలు చేసినారు. పెద్దలకు సంబంధించి వినోద పరికరాలు జైంట్ వీల్ కానీ, బ్రేక్ డ్యాన్స్ కానీ, కొలంబస్ కానీ, డ్రాగన్ టైర్ కానీ, రేంజర్ కానీ, టాప్ స్పీడ్ రైడ్ కానీ ఇవన్నీ ఎనభై రూపాయలు అని ఫిక్స్ చేసినారు గెజిట్ రూల్స్ ప్రకారంగా. దీన్ని వంద రూపాయలు చేసినారు. అట్లే చిన్నపిల్లలకు సంబంధించి bouncer, jumping, mini train, water boating, car driving, bike driving, horse riding ఏవైతే నలభై రూపాయలు ఉన్నాయో అవి కాస్త డెబ్బై చేసినారు. నలభైని డెబ్బై చేసినారు చిన్నపిల్లలకు సంబంధించి. పెద్దలకు సంబంధించి ఎనభై రూపాయలు ఉండేది వంద చేసినారు. ఆడ ఎంట్రీ టికెట్ కూడా ఇరవై ఐదు రూపాయలు ఉండేది ముప్పై చేసినారు, పదహైదు రూపాయలు ఉండేది ఇరవై చేసినారు. అట్లా ప్రతి ఒక్కటి పార్కింగ్ లో కానీ, ఎంట్రన్స్ లో కానీ, లోపల వినోద పరికరాల మీద కానీ నిలువుదోపిడీ చేస్తున్నారు ప్రజలకు, పేద ప్రజలకు. ప్రజలు ప్రతి ఒక్కరూ దీన్ని గమనిస్తున్నారు. గతంలో కూడా ఎంతో మంది ఎన్నో రకాలుగా ఈ ఎగ్జిబిషన్ టెండర్లు పాడినారు. పాడినప్పుడు ఏ విధంగా అయితే గెజిట్ రేట్ల ప్రకారంగా పోయినారో అదే విధంగా పోవాలని చెప్పి చెప్తున్నాము. ఈ రోజే ఇట్లుంటే కనుక పరిస్థితి ఒక ఐదు రోజుల ముందే, దసరా పండుగ రోజు ముందు రోజు మీ రేట్లు ఏ విధంగా పెంచుతారు, ఏ విధంగా ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని కూడా చెప్తున్నాను. పెద్దాయన వరదరాజులరెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి నా విన్నపం ఏమంటే, ఈ గెజిట్ రూల్స్ మున్సిపాలిటీ కౌన్సిల్లో కౌన్సిలర్లు అందరూ తీర్మానం చేసి పంపించిన గెజిట్ రేట్స్ ఇవన్నీ. కానీ ఎవరైతే గుత్తేదారుడు మీకు సంబంధించి ఆర్ చలపని అతను అతనే టెండర్ బాన్నాడు కోటి డెబ్బై ఐదు లక్షలకు, మళ్ళీ వితౌట్ జిఎస్టీ, విత్ జిఎస్టీ కలిపితే రెండు కోట్ల ఆరు లక్షలు మొత్తం. ఇది మున్సిపాలిటీ వాళ్ళకి చెల్లించి వాళ్ళని నడుపుకోవాలి. కానీ ఇప్పటి వరకు వీళ్ళు డెబ్బై లక్షలే ఇప్పటికి కట్టినారు. మిగతా అమౌంట్ ఎప్పుడు కడతారు ఏమనేది కూడా క్లారిటీ లేదు. కాబట్టి పెద్ద ఆయనకు నా విన్నపం ఎమ్మెల్యే గారికి, వరదరాజులరెడ్డి గారికి, ఇక్కడ ఉండే గెజిట్ రూల్స్ ఏయి ఎగ్జిబిషన్ గుత్తేదారుడు ఫాలో కావడంలే, అన్ని ఎక్కువ రేట్లు పెట్టి అమ్మి ప్రజలకు చాలా భారం కలిగిస్తున్నాడు. కాబట్టి వీటిపైన తొందరగా చర్యలు తీసుకోవాలని చెప్పి కమిషనర్ గారిని మరియు ఎమ్మెల్యే పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారిని ఇద్దరిని కోరుతున్నాము.
అలాగే దీనికి సంబంధించి రేట్లు కూడా మున్సిపల్ కమిషనర్ గారికి గట్టిగా విన్నవించుకుంటున్నాం. ఏమంటే ఈ రోజు రేట్లు అన్ని ఎంట్రన్స్ కాడ కానీ, లోపల జెయింట్ వీల్ కాడ కానీ, పిల్లలు తిరిగే ఆట వస్తువుల కాడ కానీ ప్రతి ఒక్కటి రేట్ ఫిక్స్ చేసి ఆ బ్యానర్ల రూపంలో పెడితే బాగుంటుందని చెప్పి కోరుతున్నాం. ఇంకొకటి మా బాబాయ్ కూడా చెప్తున్నా, మా బాబాయ్ కూడా నాతో పాటు పోరాడుతున్నాడు దీని గురించి. గెజిట్ రేట్లు ఖచ్చితంగా అమలు చేయాలా, పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు అనేది. మా బాబాయ్ కూడా తెలియజేయడం ఏంటంటే కనుక, గతంలో ఎంట్రన్స్ టికెట్ ఫ్రీగా పెట్టినప్పుడు ప్రజలకు ఉచితంగా టికెట్ కల్పించినా కూడా మా బాబాయ్ ఆ రోజు ధర్నా చేసి రకరకాల యాగి చేసినాడు. మీరంతా కూడా చూసినారు ప్రెస్ వాళ్ళు, ప్రజలంతా. ఇప్పుడు బయట టికెట్ పెట్టినారు, ఎంట్రన్స్ కూడా ఫ్రీ కాదు. ఇప్పుడు బయట టికెట్ పెట్టినారు, దాని మీద మళ్ళా ఎక్కువ రేట్లు పెట్టి అమ్ముతారు. అట్లే లోపల నాలుగు రోజుల ముందరనే మామూలుగా ఎవరన్నా ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఒకటి రెండు రోజులు ఏదన్నా పండగ రోజు చేస్తారు. కానీ వీళ్ళు అట్లా కాదు, వారం ముందు నుంచే అడ్డగోలు రేట్లన్నీ పెట్టి ప్రజల కాడి నుంచి నిలువు దోపిడీ చేస్తున్నారు. కాబట్టి మా బాబాయ్ కూడా విన్నపం ఏమంటే, మా బాబాయ్ కూడా దీని మీద గట్టిగా కూర్చోవాలా, మీ పార్టీని అధికారంలో ఉంది, మీకు సంబంధించిన వాళ్ళే ఎమ్మెల్యేగా ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి మీరు దీన్ని మీ పార్టీకి సంబంధించిన విషయం కాబట్టి మీరు అంతర్గతంగా చర్చించి ఈ గెజిట్ రేట్లు అమలు అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మా బాబాయ్ని కూడా కోరుతున్నాం. మా బాబాయ్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
గతంలో మీరు తీసుకున్నప్పుడు ఎగ్జిబిషన్ కొంత బకాయిలు పెండింగ్ అని టీడీపీ నాయకులు ఆరోపించారు.
చెప్పినాం గతంలో ఏవైతే ఎగ్జిబిషన్ సంబంధించి బకాయిలు ఉన్నాయని మా బాబాయ్ చెప్పినాడో నలభై ఐదు లక్షలు, నాలుగున్నర లక్ష, ఏడున్నర లక్ష గత మూడు సంవత్సరాల్లో అవి ఆర్ఆర్ యాక్ట్ ప్రకారంగా, రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారంగా రాబట్టమని మేము కూడా కమిషనర్ గారికి ఇప్పుడు కూడా చెప్పొచ్చినాం. కమిషనర్ గారు ఇదే డౌట్ అడిగారు, గతంలో కూడా ఇట్లా పెండింగ్ ఉన్నాయి కదా ఏం పరిస్థితి అని చెప్తే, గతంలోనే కాదు సార్, గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ ఆర్ఆర్ యాక్ట్ ద్వారా మీరు రాబట్టే దానికి కృషి చేయండి, మేము కూడా దానికి సహకరిస్తాం, తప్పకుండా మేము కూడా మా వంతు సహకారం అందిస్తాం. మున్సిపాలిటీ ఖచ్చితంగా ఆదాయం ఉండాలా, అయితే పేద ప్రజల మీద భారం పడుకోకుండా ఈ రేట్లన్నీ అమలు చేసే విధంగా మీరు చూడండి. అట్లా ప్రజలు నష్టపోయి ఇట్లా మున్సిపాలిటీ నష్టపోయే విధంగా ఏది ఉండకూడదు అనేది మా విన్నపం. ఎందుకంటే ప్రజలు ఆడేమో ఎక్కువ రేట్లు పెట్టి ఆడ దోపిడీ చేసి ఇటు పక్క మున్సిపాలిటీకి గుత్తదారుడు సరిగా లెక్క కట్టక అటు మున్సిపాలిటీకి లాసే, అటు ప్రజలకు లాసే, రెండు విధాలుగా నష్టపోకోకుండా ఏం చర్యలు తీసుకుంటారో తీసుకోమని చెప్పి చెప్పినాం.